సాయి భక్తులారా, స్వాగతం. ఈ రోజు మనం శ్రీ సత్యసాయి సచ్చరిత్ర పారాయణ ప్రారంభించబోతున్నాం. ఇది స్వామి మహిమ, అనుగ్రహం మరియు భక్తి మార్గాన్ని తెలిపే ఓ దివ్య గ్రంథం. ఈ గ్రంథం పారాయణం ద్వారా మనం స్వామి కృపకు పాత్రులమవ్వచ్చు. ఈ తొలి అధ్యాయంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతార వైభవం మరియు ఆయన దివ్యశక్తుల విశ్వవ్యాప్తి గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర కథను శ్రద్ధగా వినండి. సాయినాథుని కృపకు పాత్రులయ్యండి. ఓం. భగవాన్ శ్రీ సత్యసాయి సచ్చరిత్ర తపోవనము. మొదటి రోజు పారాయణము గురువారం.
మొదటి అధ్యాయం తపోవన ప్రవేశం.
శ్రీ పుట్టపర్తి నిలయుడు కరుణాకరుడైన స్వామి ఎప్పుడూ మనలను కాపాడుతూనే ఉంటాడు.
జగము సాయిమయము.
ఈ యుగము సాయి యుగము. ప్రస్తావన. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతార పురుషుడు. ఆయన ప్రేమమూర్తి మహిమ పుట్టపర్తి అనే చిన్న గ్రామం నుండి ధర్మ తీర్థక్షేత్రానికి విస్తరించి అనంత పురం మీదుగా కొండలు, నదులు, సముద్రాలను దాటి విశ్వమంతటా వ్యాపించింది. ఈ ప్రభావం వల్ల చిన్న గ్రామమైన పుట్టపర్తి ఇప్పుడు దివ్యక్షేత్రంగా మారింది. భారతదేశం నుండి శ్రీలంక, Africa, Australia, America, Greek, New Zealand, Iceland, Russia, France, Japan, Switzerland, Iran, China దేశాలకు భగవాన్ సత్యసాయి మహిమ వ్యాపించింది. భక్తులు ఎక్కడ నుండి పిలిచినా, ఏ రూపంలో తలచినా స్వామివారి కృపతో ప్రత్యక్షమవుతారు. భక్తుల అనుభవాల ద్వారా భగవాన్ సత్యసాయి పరబ్రహ్మ స్వరూపమని స్పష్టమవుతుంది. భగవాన్.